నమస్కారం ఫ్రెండ్స్ సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది మందకృష్ణ కృష్ణ మాదిగా అనే వేస్ట్ ఫెల్ లో ఇక్కడ కర్ణాటక పోయి ఇది అక్కడ కర్ణాటకలో బిజెపి కోటేమంటాడు తెలంగాణలో ఏ పార్టీలో ఉన్నా సరే బీజేపీ కోటేమంటాడు అర్థమైందా సో అట్లనే ఆంధ్రప్రదేశ్ లో అయినా సరే అంటే ఇల్లు కొడుకు చెప్పురా అయ్యా అరే మందకృష్ణ ఎందుకు వెయ్యాలరా బీజేపీ కోటు మళ్ళీ ఇప్పుడు అంటున్నాడు ఆ ఆసరా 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 పెన్షన్ ఇవ్వలేదని అడుగుతున్నాడు నువ్వు కోట్ ఏమన్నావు ఎవరిని అడుగుతున్నావు ఓ ఏది ఏదో సామెత ఉంటుంది కదా దున్నపోతుకు గడ్డేసి పాలు వినతరావు నా కొడక నువ్వు ఏమన్నావు బీజేపీ కోట ఏమన్నాడు మరి ఎవరైనా ఎవరిని అడగాలి నువ్వు పెన్షన్ అయినా బీజేపీని అడగాలి వాడు చెప్పిన హామీలు చెప్పని హామీలు నువ్వు ఎవరికోట ఏమన్నావు వాడిని అడగాలి కదరా రైట్ అవునా కాదా కాంగ్రెస్ వచ్చిన అడుగుతాడు కోటే నువ్వు ఎవరిని అడుగుతున్నావు అరే లుచ్చ కొడక ఊరికి దూరంగా పెట్టింది ఓట్రా ఇలా నువ్వు మాదిగోడు డప్పు కొట్టుకొని బతకాలని చెప్పినాడు ఓట్రా మాదిగోడు చెప్పులు కొట్టుకోవాలని చెప్పినాడు ఓట్రా అరే ముచ్చుచ్చల్లాండి కొడక ఎవట్రా ఎస్సీ ఎస్టీ అట్రాస్ చట్టం తెచ్చిందో దానికి అది చెల్లకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది ఒకట్రా రేపు ఇచ్చి అంబి కొడక మందకృష్ణ చెప్పురా ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం రిజర్వేషన్ మూడు శాతం ఉందా బాబాడు ఎట్లా తీసుకుంటారా రే మంద కృష్ణ హైకోర్టు జడ్జిలు సుప్రీంకోర్టు జడ్జిలు బాబా నోడు ఎట్లుంటారా వాటి వర్షాలు నియంత్రణ అండి కొడక బాబానుకాల నువ్వు మీద మొక్కరా వాడెందుకు పూజారా నువ్వెందుకు కావరా మాది కూడా ఎందుకు కాడరా ఎవడు పెట్టింలా ఈ చెత్త వ్యవస్థలు పిచ్చిలాంబడి కొడుకు నీ చిల్లర కోసం జాతికి ద్రోహం చేస్తావరా పిచ్చిలాంబడి కొడుక ఈ లాంబడి కొడుకు బీజేపీ కోట ఏమని ని ఇది ఇయలే అది ఇయలే అడుగుతాడు అడుగుపోరా ప్రతి ఒక్కరికి ఇల్లు అన్నాడు వాడు మోడీ గారు రేయ్ చ్చినా కొడక ఏం ఏ ఒక్కడన్నా అరే బీజేపీ ఎంపీలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఒక్కడన్నా ఏమైనా తెలుసుకొచ్చిరారా బండి సంజయ్ గారు కరీంనగర్ కేంద్ర తెచ్చిండు ఇక గుండు అరవింద్ గారు నిజామాబాద్ కేంద్ర తెచ్చిండు కవిత జరిపించాలని నేను జరిపిస్తా అన్నారు నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఎవడు జరిపిస్తలేడు ఎంతసేపురా తెరిపించుడు